Guys, welcome to our back.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తాడు.
ఏందిరా నీ బాధ? ఇప్పుడే చలిమంటరా పోరా.
చలిమంట వేసుకున్నాను, చలి పడుతుంది.
చలిమంటనా? ఏడద్దా అంటావు? కింద జామ చెట్టు కాడా? కట్టెలు మరి?
కట్టెలు తీసుకొద్దాం.
బా మరి.
బా వెళ్ళిపోదాం.
ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
Welcome back to another video. చలి మంట వేసుకోవడానికి పోతున్నాం ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే చలి పెడుతుంది బాగా.
ఏం చేద్దామంటావు మరి?
ఇప్పుడే గడ్డి తీసుకోవడానికి దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇది మా ఊరు కాలువ.
దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్, గడ్డి దాటడానికి వెళ్తున్నాం.
పొలాలు చూపిరా.
చూడండి ఫ్రెండ్స్.
ఈ గడ్డే ఇప్పుడు తీసుకొని పోయేది చలిమంటకి.
గడ్డి పట్టుకోవడం.
ఇప్పుడే వెలిగిస్తున్నాం ఫ్రెండ్స్ గడ్డి. తీట. పొద్దు నుంచి చలి పెడుతుంది బాగా. ఇప్పుడు మంట వేయాలని చలి మొత్తం పోయింది.
చలిమంట అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం.
నువ్వే చెప్పు.
ఇట్రా.
అవునా?
స్టార్ట్. చెప్పురా.
నువ్వు చెప్తా అన్నావుగా.
నువ్వు చెప్పు.
ఏ, నువ్వే చెప్పు. Guys, welcome to our back.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు?
Welcome back our YouTube channel.
Hello guys.
యాందిరయ్యా, యాం చేస్తా?